ఓం శ్రీమాత్రే నమః.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నేడు కార్తీక పురాణము 16వ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. వశిష్ఠుడు ఇంకా ఇలా చెబుతూనే ఉన్నాడు, రాజా, కార్తీక మాసము దామోదరికి అత్యంత ఇష్టమైన మాసము. ఈ మాసములో స్నాన దాన జపాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం సంప్రాపిస్తుంది. ఎవరైతే ఈ మాసములో శక్తి ఉండి కూడా దానాలు చెయ్యరో అలాంటి వారు రౌరవాది నరకాలకు అనుభవిస్తూ ఉంటారు. ఈ నెల రోజులు మరిచిపోకుండా తాంబూల దానము చేస్తే వారు వచ్చే జన్మలో చక్రవర్తిగా పుడతారు. అదేవిధంగా ఈ నెలలో ప్రతిరోజు తులసీ కోట దైవ సన్నిధిలో గాని దీపారాధన చేస్తే వారి సమస్త పాపాలు నశించి అంత్యంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానము చేసి దైవ సన్నిధిలో ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అలాగే వీలును బట్టి దక్షిణ తాంబూలాదులు, నారికేళ ఫలదానము చేస్తే ఎప్పటి నుండో సంతానలేమితో బాధపడుతున్న వారికి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేస్తే వారి సంతానానికి అకాల మృత్యువు సంభవించదు, దీర్ఘాయువు కలుగుతుంది. ఈ మాసములో ధ్వజస్తంభంపై ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠానికి వెళ్ళి సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసము అంతా ఆకాశ దీపం స్తంభంపై దీపము ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులు సకల ఐశ్వర్యాలతో తులతూగి జీవిత పర్యంతము కూడా సుఖ సంతోషాలతో గడుపుతూ ఉంటారు. అంత్యంలో మోక్షాన్ని కూడా పొందుతారు. ఆకాశ దీపం పెట్టేవారు శాలిధ్యానం నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపాన్ని పెట్టాలి. దీపం పెట్టే శక్తి ఉండి పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసం ఆడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతాను విను అని అన్నాడు వశిష్ఠుడు. ఋషులందరితో అగ్రగణ్యునిగా పేరు పొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనే ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేసుకుంటూ ఉండేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులంతా ఇక్కడకు వచ్చి వారు కూడా పూజలు చేసుకునేవారు, పూజలను నిర్వహించుకునేవారు. ఈ విధంగా ఈ మాసము అంతా ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించుకునేవారు. ఒకనాడు ఆ మునులలో వృద్ధుడైన ఒకరు తక్కిన మునులను చూచి ఇలా అన్నాడు: ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరుల ప్రీతి కోసము ఆకాశ దీపాన్ని, స్తంభదీపాన్ని ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిందే కదా. రేపు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి కాబట్టి ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపాన్ని పెడదాము అంటూ ఇందుకోసం మనమంతా అడవికి వెళ్ళి వంకరలేని పొడవాటి నునుపు నిట్ట నిలువుగా ఉన్న స్తంభాన్ని ఒక్కదాన్ని తీసుకువద్దాము పదండి అని చెప్పాడు. బుద్ధిమంతులు, మంచివాళ్ళు, భక్తులైన వారు ఒక చోట కలిస్తే ఇలాంటి ఆలోచనలే కలుగుతాయనేందుకు వీరే నిదర్శనము. ఇంత మంచి ఆలోచనకు మునులంతా పరమానంద భరితులై అడవికి పయనమయ్యారు. అక్కడ చిలువలు పలువలు లేకుండా నిట్ట నిలువుగా ఉన్న ఒక చెట్టును మొదలంటా నరికి దాన్ని అందరూ కలిసి ఆలయం వద్దకు తీసుకువచ్చి స్వామికి ఎదురుగా పాతిపెట్టారు. ఆ స్తంభం పై భాగములో నలు చతురస్రాకారములో ఉండే విధంగా దిమ్మెలా తయారు చేశారు. ఆ భాగంపై శాలిధాన్యం పోసి ప్రమిదను ఉంచారు. అందులో ఆవు నెయ్యి పోసి వత్తి వేసి దీపాన్ని వెలిగించారు. అనంతరం వారంతా కలిసి అక్కడ పురాణం చదవడం మొదలుపెట్టారు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఎంతో శ్రద్ధగా పురాణ పఠనం శ్రవణంలో మునిగి ఉన్న వారి చెవులకు ఉన్నట్టుండి ఫెళఫెళమనే పెద్ద శబ్దం వినిపించింది. అనుకోకుండా వినిపించిన ఆ శబ్దానికి ముందు వారంతా ఏమైందా అని భయపడ్డారు. తరువాత ఆశ్చర్యపోయారు. తామంతా కష్టపడి తెచ్చిన స్తంభం, స్వామి సన్నిధిలో పాతి దీపాన్ని వెలిగించిన స్తంభం ఉన్నట్టుండి నిట్ట నిలువున చీలి ముక్కలన్నీ చెల్లాచెదరుగా పడి ఉన్నాయి. దీపపు ప్రమిద కూడా విరిగి ఎక్కడో పడింది. ఈ వింత చూసిన వారంతా సంభ్రమాశ్చర్యాలతో విస్తుపోయారు. ఇదిలా ఉంటే వారి కళ్ళ ముందు ఇంతకంటే వారు ఆశ్చర్యపోయే మరో దృశ్యం కనిపించింది. దాన్ని చూసి వారంతా మరింత విభ్రమానికి లోనయ్యారు. ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చి మునీశ్వరుల ముందు వినమ్రంగా నమస్కరిస్తూ నిలుచుని ఉన్నాడు. వారు అతన్ని చూచి, నాయనా, నువ్వు ఎవరవు? ఈ స్తంభము నుంచి ఎలా బయటకు వచ్చావు? అసలు నీ గతము ఏమిటి? వివరించు అని ప్రశ్నించెను.
అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి ఇలా బదులిచ్చాడు. ఓ యోగీశ్వరులారా, నేను గత జన్మలో బ్రాహ్మణ కులంలో జన్మించెను. బాగా ధనవంతుణ్ణి కూడా. ఇంకా చెప్పాలంటే జమీందారుగా పెరిగాను. నా పేరు ధనలోభుడు. నాకు అంతులేని ధనం ఉండడముతో న్యాయాన్యాయ విచక్షణ లేకుండా ఇష్టము వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉండేవాణ్ణి. చెడు సహవాసాలు, అబద్ధంతో తోటి కులస్థులు అభ్యసించాల్సిన వేదాలను, చేయాల్సిన నిత్య విధుల్ని పక్కన పెట్టేశాను. చేతి నిండా ధనం ఉన్నప్పటికీ పేదలకు దాన ధర్మాలు చేసేవాణ్ణి కాదు. నేను నలుగురి మధ్యలో కూర్చున్న సమయంలో ఏ బ్రాహ్మణుడైనా వచ్చి ధనాన్ని అర్థిస్తే అతన్ని ఈసడించడమే కాక నా కాళ్ళు కడిగించి ఆ నీటిని శిరస్సుపై చల్లుకోమని చెప్పేవాణ్ణి. నేను ఉన్నతాసనంపై కూర్చొని అతిథుల్ని కింద కూర్చోపెట్టేవాణ్ణి. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూచేవాణ్ణి. ఊళ్ళో వారంతా నేను చేసే దుష్టకార్యాలకు భయపడేవారే తప్ప ఇది తప్పని చెప్పే సాహసం ఎవరూ చేయలేకపోయేవారు. దాంతో నేను మరింత రెచ్చిపోయే పాపపు కార్యాలు చేసేవాణ్ణి. దాన ధర్మాలు చేయడమంటే ఏమిటో నాకు తెలియదు. వయసు పొగరు, ధన గర్వంతో నేను చేసిన నీచ కార్యాల ఫలితంగా మరణించిన తరువాత ఘోరమైన నరకాలు అనుభవించాను. తరువాత 1,00,000 జన్మల్లో కుక్క, 10,000 జన్మలు కాకి, 5,000 జన్మలు తొండ, మరో 5,000 జన్మలు పేడ పురుగుగా పుట్టాను. వీటన్నింటి తర్వాత ఒక వృక్షంగా ఈ దట్టమైన అడవిలో జన్మించాను. అయినప్పటికీ నా పాపం తీరలేదు. అయితే ఇన్నాళ్లకు మీ దయ వల్ల నాకు పూర్వజన్మ స్మృతి కలగడంతో పాటు పాపాలు నశించి జ్ఞానోదయమైనది. ఇప్పుడు మీరు దీపం వెలిగించేందుకోసం తెచ్చిన స్తంభం నా వృక్షానికి చెందిందే. ఈ మోడుపైనే మీరు కార్తీక దీపం వెలిగించడంతో నేను నరరూపం ధరించి జన్మాంతర జ్ఞానిగా మారాను. ఇది నా పూర్వకథ అంటూ మొత్తం తెలియజేశాడు ధనలోభుడు. ధనలోభుడు చెప్పిన విషయమంతా విన్న మునులంతా ఆశ్చర్యపోయారు. karthika masam విశిష్టత అసామాన్యమైనది. అదీ కాక కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యం మరింత విశేషమైనది. మోళ్ళు, రాళ్ళు, స్తంభాలు కూడా కళ్ళ ఎదుట ముక్తి పొందుతున్నాయా? వీటన్నింటికన్నా పౌర్ణమి రోజు ఆకాశదీపం ఉంచిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనడములో ఎలాంటి సందేహము లేదు. అందుకు ఇప్పుడు మనం చూసిన దీపస్తంభమే సాక్షి అని మునులంతా చెప్పుకుంటూ ఉన్నారు. ధనలోభుడు వారి మాటలు విని ముని పుంగవులారా, మీరు చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలని నాకు తోస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి. అసలు ఈ ప్రపంచములో మనుష్యులకు కర్మ బంధం ఎలా కలుగుతుంది, తిరిగి అదెలా పోతుంది? ఇలాంటి ఎన్నో సందేహాలు నన్ను పీడిస్తూ ఉన్నాయి. జ్ఞానులైన మీకు ఈ విషయాలన్నీ తెలుస్తాయి కాబట్టి నాకు వాటిని వివరించండి, నన్ను సందేహాల నుంచి విముక్తుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. అందుకు అక్కడున్న మునీశ్వరందరిలో వయోవృద్ధుడు జ్ఞానవృద్ధుడైన అంగీరసమునితో, అయ్యా, ధనలోభుని సందేహాలు తీర్చేందుకు మీరే సమర్థులు కాబట్టి చెప్పి అతన్ని ధన్యుణ్ణి చేయండని వారంతా కోరారు. అందుకు అంగీకరిస్తూ అంగీరసుడిలా చెబుతూ ఉన్నాడు. ఇతి స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య షోడశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మహాలక్ష్మీ మాతా కీ జై.